హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు డైలీ వ్లాగ్ చేసా చూడండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. నాకైతే అసలు ఓపిక లేదు. అసలు పొద్దున్న నుంచి వంట కూడా చేయలేదు నేను. జస్ట్ అన్నం వండి కారం వేసుకొని తిన్నాం. ఎందుకంటే నాకు బా బాధ్యత బరువు అనేది లేదు. అత్తమ్మ మామ అనేటోళ్ళు ఉంటే వాళ్ళు ఏదైనా తింటారు అని ఒక్కతోటన్నా తెచ్చుకుందును, కానీ నన్ను చూసుకునే వాళ్ళే లేరు ప్రజెంట్. అంటే మా మరిది రానన్నారు లంచ్కి, మా ఆయన ఆల్రెడీ వెళ్ళిపోయిండు. వంట చేసుకొని ఏం తినాలి, తినేదే ఉంది కదా అని చెప్పేసి చేయను కూడా చేయలేదు. జస్ట్ అన్నం వండి కారం వేసుకొని తిన్నా. ఫుల్ నెక్ పెయిన్ నాకు. వితౌట్ స్పెట్స్ లేకుండా ఫోన్ చూస్తే కథం, నాకు నెక్ పెయిన్ వస్తుంది. ఈరోజు అయితే ఫుల్ సఫర్ అయినా. నన్ను చూసుకునే వాళ్ళు లేరని ఫుల్ బాధ అనిపించింది. అట్లనే ఈరోజు నా డైలీ వ్లాగ్ చేస్తా, చూసేయండి. ఓపిక కూడా లేదు. నైట్ వరకు అప్లోడ్ చేస్తా చూడండి. పొద్దున మా ఆయన పూజ చేసుకొని వెళ్ళిపోయిండు యానివర్సరీ అని. జస్ట్ లేచి ఇల్లు ఊడ్చి అంట్లు తోమిన, చాయ్ పెట్టించిన, చిన్నోడికి పాలు తాపించిన. బొట్ట పెట్టుకో జేజ మొక్కు. పొద్దునైతే మా ఆయన పూజ చేసుకొని వెళ్ళిపోయిండు. నేనైతే పొద్దున్న దాకా పడుకున్న, ఫుల్ రెస్ట్లు ఉన్నాయి ఈరోజు. తూడ్పకు. యానివర్సరీ వ్లాగ్ చేస్తాను కదా. మా హస్బెండ్ అయితే సెవెన్కి వచ్చింది, సెవెన్ సెవెన్ థర్టీకి. నాకు వండుకొని తినేంత ఓపిక కూడా లేదు. బయటికి పోదాం అన్నాడు. నా లైఫ్లోనే సెకండ్ టైం రెస్టారెంట్కి పోవడం. లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే కానీ నెక్స్ట్ డే జూన్ ఫైవ్ మా అక్క పంప్ తీసుకొని పోయింది ఫస్ట్ టైం. ఇది సెకండ్ టైం. ఎప్పుడు తీసుకుపోతున్నా కూడా మనీ వేస్ట్, నేను రాను అని చెప్తా. కానీ సార్ వండుకుని ఓపిక లేకపోతున్నా. అట్లా టూ థౌజండ్ ఎందుకు వేస్ట్ చేయాలి, థౌజండ్ టూ థౌజండ్ అనిపిస్తుంది. కానీ సార్ వండుకుని ఓపిక లేక అయితే బయటికి పోతున్నాం. అట్లనే ఏం తింటాం ఏం చేస్తాం అనేది వ్లాగ్ చూడండి, ఓకేనా? ఈరోజు గెట్ రెడీ విత్ మీ కూడా చేసిన. ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో మేము గొడవ పడిన రోజులు ఎక్కువ ఉంటాయి, అది కూడా మాట్లాడతా. టైం అయితే క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఫైవ్కి ఓపిక తెచ్చుకొని ఓపిక తెచ్చుకొని మరీ పని చేసి, నేను స్నానం చేసుకొని, చిన్నోడికి ఉన్న గిన్నెలు మీ ఛాయ్ పెట్టుకొని, వాడికి పాలు తాగించి, ఇల్లు ఊడ్చి, బట్టలు వాష్ చేసుకొని రెడీ అయ్యేసరికి ఇప్పుడు క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. మా హస్బెండ్ కూడా రెడీ అయ్యేసరికి. వాడిని ఎత్తుకో ఒకసారి, వాడిని ఎత్తుకో. నువ్వు నీ అవతారం. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు, చెప్పురా. మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకురు కదా మీరిద్దరు. హాయ్ చెప్పు, చెప్పు. దించేసేయి, దించేసే. హాయ్ చెప్తలేడు, దించేసే.
నిజానికి నా ఎక్స్పీరియన్స్ సెకండ్ ఎక్స్పీరియన్స్ అంతే. చూడ్డానికైతే సూపర్ ఉంది. మా మరిది సజెషన్, మా మరిది అయితే రాలేదు ఈరోజు, పెళ్ళికి వెళ్ళిండట. నైట్ కూడా రాను, మీరే వెళ్ళండి అని చెప్తే వెళ్ళినాం. తను లేకుండా మేము ఏం అసలు ఎంజాయ్ చేయడం అంటే నచ్చదు. సో ఆయన అడిగి మరి half an hour one hour wait చేసి మరీ పోయి ఉన్నాము.
సరే, ఓకే తీ. రేపు నేను పోతే రేపు జర నాకు రేపు రేపు పొద్దున నాకు జర ఏడు గంటలకు నాకు గుర్తు
అక్కడ తిన్నాక కూడా వన్ అవర్ వెయిట్ చేసినాము, కానీ తను
వద్దా మరి?
చేయి.
రాలేదు.
రేపు నేను పోతా.
The fort bypass K V school ఆపోజిట్లో ఉంది.
మరి చెయ్యి. ఎప్పుడు లేస్తావు అప్పుడు గుర్తు చేయి నాకు. నేను ఆడికి పోయేది ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు పోతా.
సూపర్ ఉంది. నాకు అసలు బిర్యానీస్ ఇలాంటివి అసలు నచ్చవు.
ఆలోపు నువ్వు ఎప్పుడు గుర్తు చేస్తే అప్పుడు ఫోన్ చేయి నాకు.
అడిగిపోయి కూడా బగారా రైస్ చికెన్ తిందాం అనుకున్నా, కానీ స్పెషల్ ఏముంటుందని పల్లెటూరు దాన్ని నవ్వుతారు అనిపించింది.
నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు ఫోన్ చేయి.
నిజంగా ఊర్లలో పుట్టి ఊర్లలో పెరిగి టౌన్కి వస్తే ఇలాంటి ఖర్చులు పెట్టాలన్నా కష్టమే, ఖర్చు అవుతుంటే కూడా ఎట్లనో అనిపిస్తుంది.
ఆ, ఓకే, వచ్చేస్తా. పోతావా ఇప్పుడు? ఉమ్, సరే.
అంత తిన్నాక అమ్మ ఇంత ఖర్చు పెట్టినామా అనిపిస్తుంది.
బాగుంది.
అదే ఇంటికాడ అయితే ఫైవ్ హండ్రెడ్ తోటి అయిపోతుంటుండే కదా అనిపిస్తుంది. అట్లా అనేసి అసలు నేను ఫోర్ ఇయర్స్లో ఒక్కసారి కూడా తినలేదు బయటికి వెళ్ళి. ఎప్పుడు తినాలనిపించినా సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ నూడిల్సే నాకు ఇష్టం.
అన్న ఒక టీవీ దగ్గర ఉంటుందా?
ఆ నూడిల్స్ తోటే అడ్జస్ట్ అయిపోతా నేను. మా శ్రీకాంత్ నూడిల్స్ తింటే మా ఆయన ఫ్రైడ్ రైస్ తింటాడు.
ఇది చూడు ఒకసారి సుధా, వీడియోలో వాయిస్ ఓవర్లో రాదుగా.
దీంతోటే మేము ఎండ్ చేస్తాం. కానీ వీటితోటే మేము ఒక నూడిల్స్ ఒక ఎగ్ రైస్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటే ముగ్గురం తింటాం, అదే సరిపోతుంది.
నిజంగా సూపర్ ఉంది.
మేమైతే లైఫ్లోనే సెకండ్ టైం అని చెప్పొచ్చు. ఒకసారి మా అక్క తినిపించింది మా ఫ్యామిలీకి, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి. ఇప్పుడు మా ఆయన తినిపించిండు. ఎప్పుడైనా గులుగుతా, ఏడికన్నా తీసుకుపోతావా అంట, మళ్ళీ తీసుకుపోతావా అనేసరికి ఖర్చు ఎక్కువ వస్తుందని అస్సలు యాక్సెప్ట్ చెయ్యను.
ఆ ముక్కలు తినవే.
నేనే వద్దంటే వద్దంట, ఆర్గ్యూ చేస్తా. అదే ఇంట్లో తెచ్చుకో, అసలు ఈరోజు నాకు ఓపిక లేదు, లేదంటే నేనే బిర్యానీ చేసేదాన్ని.
మా వాళ్ళు
నాకు వచ్చి నాకు ఎట్లా వచ్చినా తింటారు. బిర్యానీ అంటే కొంచెం స్పైసీగా ఉంటే అదే తింటారు. కానీ నిజంగా చాలా బాగా అనిపించింది. ఏం తిన్నామంటే chicken fry piece biryani eight hundred అయితే ఖర్చు అయింది, కానీ సూపర్ ఉంది.
సిద్ధు బర్త్డే చేద్దాం.
మీరు కూడా కావాలంటే విజిట్ చేయండి. నేను ఎప్పుడైనా తింటా, తిన్నాక ఇదేం బాగుందిరా అనిపించేది.
వద్దా?
ఎప్పుడు తిన్నా కూడా అంతకుముందుకు టూ త్రీ టైమ్స్
పైసలు ఎక్కువ
చెయ్యను.
తిన్నప్పుడు కూడా బిర్యానీ
ఆహా,
తర్వాత తర్వాత ఇంకో బర్త్డే ఉంది.
రీసెంట్గా ఇంటికి తీసుకొచ్చిండ్రు మా శ్రీకాంత్.
ట్వంటీ ఫస్ట్ ఉంటే
బిర్యానీ తినాలనిపిస్తుందిరా అంటే ఇంటికి తీసుకొచ్చిండు.
కేక్ అన్నా కట్ చేయ వానితోటి.
ఎంత కట్ చేస్తాను.
తీసుకొస్తే కూడా తిన్నాక అనిపించింది అనవసరంగా మనీ వేస్ట్ చేసినాం, అదే వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి చికెన్ తెచ్చుకుంటే ఫ్యామిలీ అంతా తిందుం కదా అనిపించేది. కానీ ఫస్ట్ టైం మంచిగా అనిపించింది, the best ఎక్స్పీరియన్స్.
బాగుంది. ఆ రోజు అయితే చెత్త ఉండే.
మళ్ళీ కూడా అందులోకే వెళ్ళాలి, మంచిగా అనిపించింది. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మా చిన్నోడు కూడా బాగా తిన్నాడు, మంచిగా అనిపించింది. ఇప్పుడైతే ఫుల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అయినా. ఇంతకు ముందుకు ఎప్పుడు తిన్నా కూడా ఇంటికి తెచ్చుకొని తిన్నా కూడా నాకు అంత మంచిగా అనిపించలేదు. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా.
మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. పల్లెటూరు కాబట్టి మరి ఇట్లనే ఉంటుంది, వింత వింత అనిపిస్తుంది. అక్కడ వాళ్ళందరినీ చూస్తుంటే చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చి ఆ కేకలు అరుపులు.
ఉమ్, తిను.
నాకైతే మా చిన్నోడే అక్కడ ఏం బలగొడతాడా అన్న నా మెంటల్ టెన్షన్ ఒకటి అయిపోయింది. దానికి తినేదే ఎక్కువ అంటే ఇంకా వాటికి రేటు కట్టియాలి మనం ఇప్పుడు అనేసి. మొత్తం హిందీ వాళ్ళే, నాకు హిందీ రాదు. ఆ హిందీ వాళ్ళతోటే మొత్తం దాన్ని ఏమంటారు, వర్క్ అయితే వర్కర్స్ మొత్తం హిందీ వాళ్ళే ఉన్నారు. పక్కన కూర్చోమన్నా కూర్చోట్లేడు మా చిన్నోడు. కానీ చాలా బాగుంది హోటల్ అయినా, మళ్ళీ దాంట్లో ఫుడ్ అయినా, రష్ అయినా, క్వాలిటీ కూడా బాగుంది.
రమ్మంటావా
కావాలంటే మీరు వెళ్ళి చూడండి. నాకైతే మంచిగా అనిపించింది సెకండ్ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ అయితే వివేరాకు పోయినాం last year two thousand twenty four June ఫిఫ్త్కి వెళ్ళినాం.
దమ్ బిర్యానీ కంటే.
ఈ ఇయర్ జూన్ ఫోర్. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో, మళ్ళీ పోతే మాత్రం the fort, దాని నేమ్ అయితే ద ఫోర్ట్.
అరే అయిపోయింది ఇదే.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు మీరు కూడా.
రారాదు నువ్వు
చాలా చాలా బాగా అనిపించింది నాకైతే.
ఉమ్,
లాస్ట్కి అయితే తిన్నాక చాలాసేపు ఉన్నాం, మా మరిది వస్తాడేమో అని, కానీ రాలేదు.
ఎంత టైం పడుతుంది?
అయితే ఈడు ఇంటికి పోయి ఏం చేస్తాం, పడుకునేది కదా, ఇక్కడే ఉండంటే నాకేమో నేను నార్మల్గా లేను కదా, ఇక చీకట్లో తిరగొద్దు.
వెయిట్ చేస్తాను, తిన్నాకైనా వెయిట్ చేస్తాను. సరేనా?
అయినా మా ఇంటికి దగ్గరే, మా ఇల్లు బైపాస్కి దగ్గరనే ఉంటుంది, Just one
వస్తుందంటావా?
లోపల
కిలోమీటర్. ఇంటికి పోయి ఏం చేస్తాం, ఈడనే తిరుగుదాం కొద్దిసేపు అన్నాడు, కానీ నాకే వద్దు చీకట్లో అనేసి వచ్చేసినాం. ఒక హాఫ్ అన్ అవర్ ఉండి తర్వాత
తిను.
చిన్నోడు కూడా మంచిగా తిన్నాడు.
కారం అనగలరు అసలు.
మాకైతే ఫుల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్. ఒక మా మరిది రాలేదు అన్నట్టు ఒక్కటే ఉండే. కాకపోతే వెయిట్ చేసినాం తిన్నాక కూడా చాలాసేపు, కానీ రాలేదు.
నేను అంతా నా మొత్తం
ఇక ఎక్కువసేపు ఉండలేము అనేసి వచ్చేసినాము.
ఎవరు ఇటే ఉంటాడా?
ఉమ్.
చిన్నోడు కూడా మంచిగా తిన్నాడు.
ఇటే ఉంటాడా?
మాకైతే మంచిగా అనిపించింది ఈసారి.
ఏ
నాకు బయట ఫుడ్ అంటేనే నచ్చదు, కానీ నేను ఎప్పుడు బిర్యానీ తిన్నా అంతగానో నచ్చలేదు.
ఉన్నాడు ఇటే ఇటే తింటాడు. పోతున్నాడు బయటకు పోయి రామగారు.
ఇప్పుడు మేము తిన్నది అయితే chicken fry piece biryani double masala.
ఇటే వస్తారు.
The Fort hotel name, K V school opposite bypass near Rayagiri to Bhuvanagiri highway. తినేసి వచ్చి కూడా బయట కూర్చున్నాం కొద్దిసేపు. ఎయిటీ రూపీస్ అంట. ఏదో ఐస్ క్రీమ్ స్ట్రాబెర్రీ అని తెచ్చుకుండు, అదైతే ఎట్లనో ఉంది, పడేసిండు. మా హస్బెండే తెచ్చుకుండు, మా చిన్నోడు కూడా తిన్నాడు. ఇక కొద్దిసేపు అయితే బయట అట్లా అట్లా తిరిగేసి అయితే ఇంటికి అయితే వచ్చినాం. కానీ మస్తు అనిపించింది. చూడనీకి లొకేషన్ కూడా బాగుంది. దాని ముందే హైవే కదా, మంచిగా పిల్లలు కూడా ఆడుకుంటారు ఆ బస్సులను చూసి. బయట కూడా మంచిగా ఉంది. బయటికి వచ్చి అయితే ఐస్ క్రీమ్ తింటుర్రు. సెవెంటీ నైన్ రూపీస్ నేనే పే చేసిన. అదైతే అస్సలు బాగాలేదు. నేను నాకు కొంచెం టేస్ట్ చేస్తే ఆ తిన్నదంతా మళ్ళీ ఉంచేసిన. బటర్ స్కాచ్ చేసిన తినేటోళ్ళం అనుకుంటూ లాస్ట్కి అయితే ఇంటికి వచ్చేసినాం. అంతా తిన్నది ఒకెత్తు అయితే ఈ బిర్యానీ థమ్స్అప్ తాగింది ఒకెత్తుంది హ్యాపీగా.
మెల్లగా ఎవరు గుంజుకుంటాడు.
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కదా, నీకు ఎట్లా అనిపించింది చెప్పు.
అగో
ఆయన ఏమైనా చేసుకో, నాకేం నువ్వే పోసినావు
ఇగో చూసిందా? చూసినట్టు
నీడాలి.
చిన్న వచ్చినాడు.
చెప్పు
ఏ
ఎట్లా అనిపించింది గొడవలు? ఎన్నిసార్లు గొడవలు పెట్టుకున్నావు?
మొత్తం
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ గొడవలే ఉండొచ్చు, ఒక వన్ ఇయర్ హ్యాపీగా ఉండొచ్చు మేము. మొత్తానికి అడ్జస్ట్మెంట్ అయితే అయిపోతుంది. కాకపోతే అప్పుడు చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకొని నువ్వు కొనిచ్చిన ఫోన్ వద్దు, నువ్వు కొట్టిన తాళొద్దు అనేసి తీసేసేది. నేను మాట్లాడకపోయేది, ఈయన మాట్లాడకపోయేది. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి అయితే అలాంటివి ఏం లేవు. ఫస్ట్ నాకు తెలియదు అట్లా వేయొద్దని, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది ఇక. సిల్లి సిల్లీగా సిల్లి సిల్లి రీజన్స్ తోటి గొడవ పెట్టుకునేది. మాకైతే సెలబ్రేషన్స్ ఏం లేవు, ఎందుకంటే కేక్ కట్ చేయం మేము, నెక్స్ట్ ఇయర్ కట్ చేస్తాం. ఇంకా బర్త్డే గిఫ్ట్ అంటే ఫస్ట్ యానివర్సరీకి ఈ రింగు, సెకండ్ యానివర్సరీకి ఫోను, థర్డ్ యానివర్సరీకి అయితే ఏమి ఇచ్చినావు చెప్పు? ఏమి ఇచ్చినావు థర్డ్ యానివర్సరీకి? వాట్సాప్లో స్టేటస్ పెట్టలేదని గొడవ పెట్టుకుంటే కొట్టుకున్నాం. సిక్కాయి వండుకుంటే ఒక ఎయిటీ థౌజండ్ మనీ పెట్టిండు. ఎయిటీ థౌజండే నాకు గిఫ్ట్. ఈసారి యానివర్సరీకి ఏం గిఫ్ట్ మరి
మొదలే ఇది తాగు.
చెప్పు? ఈసారి యానివర్సరీకి ఏమి ఇస్తాడో రేపు చెప్తా. రేపు అన్న ఎల్లుండి వీడియో అయినా పోస్ట్ చేస్తా, ఓకేనా? ఈరోజు మేము హోటల్కి పోయి వచ్చేసరికి అయితే క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.